రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ అత్తిలి సత్యనారాయణ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో స్కూల్ పేరెంట్స్ కమిటీ ఎన్నికలలో కోరం మూడు వందల డెబ్బై ఆరు రావాల్సినది రెండు వందల డెబ్బై వచ్చిన వల్ల ఎన్నికల వాయిదా వేశామని స్కూల్ హెచ్ఎంఎస్ మణికుమార్ తెలియజేశారు. మళ్లీ అధికారులు ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఈ పేరెంట్స్ ఎన్నికలు నిర్వహిస్తామని తెలియపరిచారు.
నేను గవర్నమెంట్ హై స్కూల్ హెచ్ఎంని మాట్లాడుతున్నానండి, ఫ్రమ్ కోరుకొండ. అయితే వారం రోజులు బట్టి జరిగేటటువంటి విద్యా కమిటీ ఎలక్షన్ షెడ్యూల్స్లో భాగంగా ఈరోజు చివరి రోజు అయ్యింది. ఈవేళ విద్యా కమిటీ ఎలక్షన్స్ జరగాలండి. మార్నింగ్ సెవెన్ కల్లా మేము స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసింది అలాగా సాయంత్రం మధ్యాహ్నం మూడు గంటలకు మళ్ళీ యాక్చువల్గా చైర్మన్ ఎన్నిక అది ఉంది కాబట్టి మార్నింగ్ ఎలక్షన్లో భాగంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న సమయంలో మాకు యాక్చువల్గా స్కూల్ స్ట్రెంత్ వచ్చేసి సెవెన్ సెవెంటీ సిక్స్ అండి, ఏడు వందల డెబ్బై ఆరు. అయితే యాక్చువల్గా ఈవేళ ప్రజెంట్ కూడా సెవెన్ ఫిఫ్టీ టూ ఏడు వందల యాభై రెండు మంది పిల్లలు హాజరవడం కూడా జరిగింది. అదేవిధంగా పేరెంట్స్ కూడా మాకు యాక్చువల్గా కోరం అవ్వాలంటే త్రీ సెవెంటీ సిక్స్ మెంబర్స్ ఉండాలండి, fifty percent of the students ఉండాలి, పేరెంట్స్ ఉండాలి. అయితే మాకు ఈ త్రీ సెవెంటీ సిక్స్ ఉండ ఉండాలి యాక్చువల్గా, అది దాటినా పర్వాలేదు, కాకపోతే బిలో మాత్రం ఉండకూడదు. ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే కానీ ఈ విద్యా కమిటీ ఎలక్షన్ జరపద్దని నామ్స్లో గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్లో ఉందండి. దాన్ని బేస్ చేసుకుని మేము పన్నెండు గంటల వరకు కూడా వెయిట్ చేయడం జరిగింది. పదకొండింటి వరకు కూడా మాకు వన్ ట్వంటీ వన్ ఫార్టీ అలాగ అలాగ అలాగా చూసుకుంటూ వస్తే కరెక్ట్గా పన్నెండు బాగు వచ్చేటప్పటికి మాకు టూ నైంటీ వచ్చిందండి, అంతకన్నా రాలేదండి టూ నైంటీ. అప్పటికే పాపం మార్నింగ్ నుంచి నైన్ నుంచి ఎయిట్ నుంచి వచ్చిన పేరెంట్స్ అందరూ ఉన్నారు. వాళ్ళు కూడా వెళ్ళిపోతాం మేము, ఇంకా ఎంతసేపు ఏంటి ఎంతసేపు ఏంటి అన్న ఉండడం వల్ల ఈ టూ నైంటీ ఉండడం వలన ఈ కోరం అవ్వలేదండి. యాక్చువల్గా అయితే మనకి కోరం అవ్వాలంటే ఎంత ఉండాలండి, మనకి త్రీ సెవెంటీ సిక్స్ ఉండాలి, కానీ అంతమంది లేదండి, టూ నైంటీ ఉంది కాబట్టి మా పై ఆఫీసర్లకు తెలియజేయడం జరిగింది. అయితే కోరం అవ్వకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఎలక్షన్ చేయడానికి వీల్లేదు, ఆఫ్ చేయండి అని చెప్పేసి పై ఆఫీసర్లు కూడా చెప్పడం జరిగింది. అందుకని ఇక్కడ ఈ రోజు ఎలక్షన్లు ఆఫ్ చేసాం సార్. ఇది మళ్ళీ తదుపరి ఉత్తర్వులు గవర్నమెంట్ ఉత్తర్వులను అనుసరించి నెక్స్ట్ ఎప్పుడైతే అనౌన్స్ చేసిందో అప్పుడు జరిపించగలం. Thank you sir, thank you అనండి.
అతను ఇప్పుడు ఎవరినన్నా మిగతా కనీసం ఎక్కడన్నా ఎన్నుకోవడం జరిగిందండి అది?
లేదండి, ఎవరిని ఎన్నుకోలేదు సార్. ఇంకా అసలు ప్రోగ్రామే స్టార్ట్ అవుతుంది. రిజిస్ట్రేషన్ టైంలోనే మనకి టూ నైంటీ వచ్చింది, ఏం చేయమంటారు ఏం చేయమంటారు అని అలాగా పాపం ఎస్ఐ గారు సిఏ గారు మొత్తం స్టాఫ్ అందరూ ఇక్కడే ఉన్నారండి. అందరినీ అనుకున్నాం కానీ మేము చేయలేకపోయాం. అంటే అది లేకుండా మనం చేయకూడదండి.
తల్లిదండ్రులు రాలేదండి.
ఏమండి
అన్ని క్లాసులకు సంబంధించి తల్లిదండ్రులు
అదే
రాలేదండి, కోరం అవ్వలేదు.
రాలేదు.
అంతేగాని పోటీ చేసే వాళ్ళ వల్ల ఇబ్బంది.
అంటే మా
ఎవరి వల్ల ఏమి ఇబ్బంది లేదు, వాళ్ళ వల్ల ఎవరి వల్ల ఏమి ఇబ్బంది లేదు.
మీరు అందరికీ ఇంటిమేషన్.
ఓన్లీ కోరం అవ్వకపోతే మళ్ళీ రేపు పొద్దున మేము ఏమైనా ఇబ్బంది పడతామని ఉద్దేశంతో మరి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మనం ఫాలో అవ్వాలి. మరి కోరం అవ్వకుండా మేము చేసిన కాకుండా రేపు పొద్దున మేము కోర్టుల చుట్టూ తిరగాలనే ఉద్దేశంతో మేము ఇక్కడితో ఆపేసాం. అది సార్.